యూట్యూబర్ Ranveer Allahbadia వ్యాఖ్యలను సుప్రీంకోర్టు తీవ్రంగా ఖండించింది. ఇలాంటి భాష ఎవరికైనా నచ్చుతుందా అని ప్రశ్నించింది. పాపులారిటీ ఉంటే ఏదైనా మాట్లాడతారా, ఇలాంటి భాషను ఎవరైనా ఇష్టపడతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదంతా అసభ్యత కాకపోతే ఇంకేంటి, మీ మెదడులోని చెత్తనంతా ఆ ప్రోగ్రాం ద్వారా బయటపెట్టారని కోర్టు దులిపేసింది. ఇలాంటి ప్రవర్తన ఖండించదగింది. మీరు పాపులర్ అని చెప్పి ఏదైనా మాట్లాడతానంటే సమాజం ఆమోదించదని, ఇలాంటి వ్యక్తులకు కోర్టు ఎందుకు రక్షణ కల్పించాలని సుప్రీం ప్రశ్నించింది. రణవీర్ను తీవ్రంగా మందలించిన కోర్టు ఆ తర్వాత ఊరట కల్పించింది. ఇక ఈ వ్యవహారంలో మరో పోలీస్ కేసు నమోదు చేయొద్దని ఆదేశాలిచ్చింది. కోర్టు అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లే ప్రయత్నాలు చేయొద్దని రణవీర్ను హెచ్చరించింది. అలాగే ఇతను తన పాస్పోర్ట్ను మహారాష్ట్రలోని ఠానే పోలీసులకు అప్పగించాలని ఆదేశించింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఎలాంటి షోలు చేయకూడదని తేల్చి చెప్పింది. ఐజీఎల్లో పాల్గొన్న ఓ వ్యక్తిని తల్లిదండ్రుల గురించి శృంగారంపై ప్రశ్నించడంతో ప్రముఖ యూట్యూబర్ రణవీర్ అల్లాబాదియాపై తీవ్ర నిరసనలు వ్యక్తమయ్యాయి. అతడి వ్యాఖ్యలపై పలువురు పార్లమెంట్ సభ్యులు కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సమయ్ రైనా షోలో రణవీర్ ఈ వ్యాఖ్యలు చేశాడు. దాంతో అతడిపై పలు రాష్ట్రాల్లో ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. వాటిపై ఇటీవల యూట్యూబర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదైన ఎఫ్ఐఆర్లన్నింటినీ క్లబ్ చేయాలని ఓ పిటిషన్లో పేర్కొన్నాడు. దానిపైనే తాజాగా విచారణ జరిగింది. ఇటీవలే సుప్రీంకోర్టు సీజేఐ బాధ్యతల నుంచి రిటైర్ అయిన జస్టిస్ డివై చంద్రచూడ్ కుమారుడు అభినవ్ చంద్రచూడ్ రణవీర్ తరపున వాదనలు వినిపించారు. నైతిక విలువల ప్రకారం తన క్లయింట్ వ్యాఖ్యలు సమర్థించనని, అయితే అతడిని హత్య చేస్తామంటూ బెదిరింపులొస్తున్నాయని కోర్టుకు వెల్లడించారు. ఆ సమయంలో మహారాష్ట్ర, అస్సాం పోలీసులను ఆశ్రయించవచ్చని కోర్టు సూచించింది.